నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఇప్పుడు వరకు నేను కిచెన్ వేస్ట్తో ఎన్నో మొక్కల్ని పెంచాను కదండి. కానీ పళ్ళ మొక్కలకు వచ్చేసరికి నా పప్పులు ఏం ఉడకలేదండి. అందుకే నేను ఈ ఎరువులు తేవటం జరిగింది. ఆ తెచ్చిన ఎరువుల్ని మీకు కూడా పరిచయం చేయటం జరిగింది. తర్వాత ఆ పరిచయంలో మీ అందరూ మెచ్చుకోవటం జరిగింది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అయితే మీకు బోన్ మీల్ గురించి చాలామంది ఒక డౌట్ ఉందండి. నేను తెచ్చింది కూడా ఇది బోన్ మీల్ అయితే కాదట, దీనికి మరో పేరు ఉందట. ఆ పేరు కూడా నాకు తెలీదు అండి. ఇది ఎముకలతో తయారు చేసి బోన్ మీల్ అని చాలామంది అంటున్నారు కదండి. మన దగ్గర ఉన్నదైతే అది కాదండి. ఇది అందరూ వాడచ్చు. మీకు ఎముకలతో తయారు చేసిన బోన్ మీలు బూడిదలాగా ఉండి తెల్లగా ఉండి అది పౌడర్లా ఉంటుందండి. అది మనకి అందరూ వాడటానికి ఇష్టపడరు. ఎందుకంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ బోన్ మీల్ ముట్టుకోవటానికి ఇష్టపడరండి, మొక్కలకు వేయటానికి ఇష్టపడరు. అయితే మీ అందరూ తినగలిగే బోన్ మీల్ అయితే తెచ్చానండి నేను. అయితే ఇప్పుడు వేసవి కాలంలో బోన్ మీల్ అయితే వేయొచ్చటండి, వేడైతే ఉండదట. ఇది నాకు మహేశ్వరి అక్క చెప్పింది. మరి నాకైతే ఇది ఫస్ట్ టైం అండి వేయటం, నాకు అనుభవం కూడా లేదు. నేను మీ అందరి అనుభవాలనే నేను మనీ మీకు అందించడం జరుగుతుంది. ఇది నాదైతే కాదు, నా వేస్ట్ పంటేనండి. కానీ తోట ఎక్కువ అవటం, కిచెన్ వేస్ట్ సరిపోవట్లేదు, అందుకే తేవటం జరిగింది. అయితే మన తోటలో మా వారు అన్నట్టండి, మామిడి చెట్లు మనకి కాయవు అన్నారండి. నిజంగానే అలాగా ఉందండి. నేను ఎంత వేసినా మామిడి చెట్టు అయితే పూత రావట్లేదు, మన లక్ష్మి అయితే పుయ్యట్లేదు. అందుకే నేను ఎరువులు తేవడం జరిగింది. తెచ్చానే కానీ వేయలేకపోయాను. ఇప్పుడు వేద్దాము. అలాగే పళ్ళ చెట్లు కూడా ఉన్నాయండి. ఎంత వేయచ్చు ఏంటి అసలు బోన్ మీల్ ఎలాగుంటుంది మీకు అన్నిటితో చూపించాను తప్ప వీటినంటూ ప్రత్యేకంగా చూపించలేదు. మన తోటకే కనీసం ఒక 5 కేజీలు అయితే పడుతుందటండి. ఎక్కువే వేసుకోవచ్చట. అసలు మనం వేయలేదు కాబట్టి ఎక్కువ వేయచ్చట. మొన్న నేను డ్రాగన్ ఫ్రూట్కి బోన్ మీలు ఒక కప్పు వేశాను కదండి, సరిపోదండి ఇంకా వెయ్యండి అన్నారండి. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇది కేజీ ప్యాకెట్ అండి. ఇది నేను 70 రూపాయలకి ఇస్తున్నాను. ఇంత తక్కువ రేటుగా ఎలాగిస్తున్నారు, ఇది డూప్లికేటా, ఇలా అయితే కొంతమందికి ప్రశ్నలు అయితే ఉన్నాయండి. అయితే ఒక 2 షాపులు ఉన్నాయండి. ఒక షాప్లో ఏసీ పెడతారు, మరో షాప్లో ఏసీ ఉండదు. అక్కడ అదే చీర, ఇక్కడ ఇదే చీర. అక్కడ 500కి అమ్మితే ఇక్కడ 700కి అమ్ముతారు. కారణం ఏంటనుకుంటున్నారో, ఆ షాప్ డెకరేషన్కే ఖర్చు అయితే ఎక్కువ అవుతుంది కదా. అది కూడా చీర కొనుక్కున్న వాళ్ళ మీదే పడుతుంది.
ఇది అంతేనండి. నేను ఆర్భాటం అంగు ఏమీ చేయలేదు. చక్కగా మీకు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఆ ఫోన్ నెంబర్కే ఫోన్ చేయమన్నాను, ఫోన్ చేస్తున్నారు, నేను బస్కిస్తున్నాను, అంతేనండి. నాకు ఇక్కడ ఖర్చు అయితే ఏం లేదు, నేను మా వారు చేస్తున్నాము. ఏమో ఫ్యూచర్లో ఎక్కువ జనాన్ని చేయవలసి వస్తే ఒక రూపాయి వేసుకోవాలేమో. ప్రస్తుతానికైతే మేమిద్దరమే చేసుకుంటున్నాం కాబట్టి నాకు ఈ లాభం అయితే చాలండి. మీ అందరి ఆదరాభిమానం ఇప్పుడు నాకు ఇలా ఉంటే చాలు. చక్కగా వ్యాపారం అయితే చాలా బాగుంది. మీరందరూ ఆశీర్వాదం నాకు చాలా బాగా బ్లెస్సింగ్ అయితే అయ్యింది. ప్రతి ఒక్కరూ కొన్నా కొనకపోయినా నాకు ఆశీర్వదించండి చాలు. అదే సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఎంత ఏ చెట్టుకి ఎంత వెయ్యాలో బోన్ చూసారు కదండి. మనం కేజీ ప్యాకెట్ అండి, ఇది 70 రూపాయలకి అయితే ఇస్తున్నాము. ఇలా నేను ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. అయితే ఒక ఈ చెట్టు ఇదండి మనకి దగ్గర దగ్గర ఒక 10 మొక్కల వరకు వేసుకోవచ్చండి, మన కుండీ సైజుని బట్టి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇవి ఇలా ఉంటాయండి గుళ్ళు. ఇది మాత్రం మీరు బోన్ నుంచి పిండి చేసిందని అనుకోకండి, ఇది అసలు దానికి సంబంధమే లేదండి. అందరూ వాడుకోవచ్చు, చక్కగా వాడుకోండి. అంటే ఏదో సేల్ అవుతుందని చెప్పానని అనుకోకండి, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను, మీ అందరికీ తెలుసు కదా. ఇది మీరు ఇదివరకే వాడుకునే వారికి తెలుస్తుందండి, వాడని వారికి తెలియదు. బోన్ మీల్ ఎలాగుంటుందో కూడా నాకు ఇప్పుడు టచ్ అయితే చేయలేదండి నేను, నమ్ముతారా లేదో మీరు. అయితే ఇప్పుడు మీ అందరి కోసం, మన తోట కోసం ఇవన్నీ కొనటం జరిగింది. కొనటమే మీతో మిమ్మల్ని అందరినీ కూడా కొనేటట్టు నేను చేయటం జరిగింది. చూసారు కదండి. అలానే ప్యాకింగ్లు మరి ఫస్ట్ ఫస్ట్ చేయటం అండి, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాము, కొంతమందిని ఇబ్బంది కూడా పెట్టాము. మరి అందరూ కూడా నన్ను మన్నించాలి. మీకు నీట్గా ప్యాకింగ్ చేయటం, చక్కగా పంపించటం ఏర్పాట్లు అయితే చేస్తున్నానండి. మీ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా పంపిస్తాను. ఈ బోన్ మీల్ అండి, మనం ఒక బకెట్ ఉందనుకుందామండి. బకెట్కి అండి ఇంత వేద్దామండి. ఒక 10 లీటర్ల బకెట్కి అయితే ఇంత వేద్దామండి. ఒక 20 లీటర్ల బకెట్కి అయితే మాత్రం ఇలా ఫుల్గా ఒక శారడ్ అయితే వేద్దామండి. ఇలా శారడ్ వేసాం కదండి. అలానే పెద్ద కుండీలు ఉంటాయి కదండి, ఆ పెద్ద కుండీలకండి మనం 2 వేద్దామండి. ఒక పెద్ద కుండీలకండి ఇలా శారడు 2 వేద్దామండి. ఇలా వేస్తే మనకి ఇది వేసవి కాలం కూడా వేడైతే చేయదట్టండి. నాకు చెప్పిన మూలనే మీకు వేస్తున్నాను. వేసవిలో వెయ్యాలి అనుకుంటే కొన్ని వేడి అనుకున్న వాటిని వాటర్లో కలిపి వేసుకోండి. ఇది నేరుగా కూడా ఇవ్వచ్చు అన్నారని ఇస్తున్నాను. మన లక్ష్మీ చేత పువ్వులైతే పూయించాలండి. అలాగే కొండ మామిడి కూడా పూస్తుంది, కాయలు కొన్ని రాలిపోయినాయి, వాటికి కూడా ఇది ఇద్దామండి. అలానే డ్రాగన్ ఫ్రూట్కి కూడా ఇద్దామండి. డ్రాగన్ ఫ్రూట్ కూడా మనకి చక్కగా మనకు కాయలు కాయాలి అంటే బోన్ మీల్ చాలా అవసరం అండి. అరటి పళ్ళు చేసిన జ్యూస్ కానీ, తర్వాత మనం ఇది చేసాం కదండి నిమ్మకాయలతోటి బయో ఎంజైము, అది కూడా ఇవ్వచ్చండి. మీకు మీలో ఎవరికైనా ఉంటే ఇచ్చుకోండి. మొన్న మీరు చూశారు కదండి, బూస్ట్ గుళ్ళు ఇచ్చానండి. ఉట్టి మొండి బూస్ట్ గుళ్ళు ఇవ్వగానే ఎంత చిగుర్లు వచ్చేసినాయో చూసారా, ఎంత బాగా వచ్చేసినాయో. దీనికి మనం ఇప్పుడండి మనం దీనికైతే ఇద్దామండి. ఇది కొండమావిడండి, ఎలాగొచ్చాయో చాలా వరకు రాలిపోనియండి. ఇప్పుడు ఇదిగోనండి, నేనైతే ఇదివరకే వేసిన పొగాకు కాడలో ఇలా మలిసింగా వేస్తాను. అయితే మనం వేసేటప్పుడు మాత్రమండి కొంచెం కొంచెం మనం ఇలా మట్టిని అయితే తీసుకున్నామండి. ఈ పక్కన ఇంత వేసాం కదా, మట్టి అయితే కూర్చేద్దాము. ఇలానే ఈ పక్కన కూడా వేద్దాం. ఇలా మలిసింగ్ వేయటం వలనండి మొక్కకి కొంచెం ఎండ వేడి నుంచి మట్టి వేడెక్కకుండా ఉంటుంది. ఇలా వేసాం కదండి, ఈ పక్కన కూడా ఇంత అయితే వేద్దామండి. ఈ కుండీకి నేను ఇంత వేస్తున్నా. వేసి ఇప్పుడు వాటర్ అయితే ఇచ్చేద్దామండి. ఇప్పుడు మనకి పళ్ళ చెట్లు చాలా బాగా అయితే కాస్తాయి. వాటంతా వేస్తే 5 కేజీలు అడుతుంది. అయితే నేను ప్రస్తుతానికి మీకు ఎలా వేయాలో చూపిస్తాను. నేను రేపు వేస్తానండి. అంతా ఒకసారి అవ్వదు కదా మన తోట పని. ఈ మామిడి చెట్టు అండి చిగుర్లు అయితే బాగానే వచ్చాయండి. మరి దీనికి పూత అయితే రావాలి. ఇప్పుడు మనం పూత రావటానికి ఈ ప్రయత్నాలన్నీ మనం వేద్దాము. ఇలా ఈ చెట్టుకండి నేను ఇలా వేస్తున్నానండి. ఈ పక్కన ఇలా ఈ చెట్టుకి ఇలా వేసానండి ఒక సగం, కనుమ సగం ఇలా వేద్దాము. ఇలా వేస్తున్నా చాలండి. మనం వేసేది ఫస్ట్ టైం కదండి, ఒకేసారి మరి కొంచెం అనుకున్న కాడకి కొంచెం తక్కువ వేస్తేనే మంచిదండి. మరోసారి వేసినప్పుడు వేద్దాము. ఇప్పుడు ఇది వేసాను కదండి, 10 రోజులు పోయాక మనం గుళ్ళు వేద్దామండి. బూస్ట్ తర్వాత మనీ ఒక 10-15 రోజులు పోయాక అలా 15 రోజులకు ఒక రకం చప్పుని వేస్తే అండి మొక్కలకు అన్ని పోషకాలు కావాలండి. మనం ఒకే రకం వేస్తే ఇవి మనకి రిజల్ట్ అయితే బాగోదండి. అలా కాకుండా అలా వేసుకుంటూ రకాలు మార్చుకుంటూ ఉండే కొలది మొక్క మనకి కావలసిన పోషకాలు అంది చక్కగా రెడీ అవుతుంది. అలానే మనం ఇదిగోనండి, ఇది ఏంటనుకుంటున్నారు, ఇది జీడి మామిడి చెట్టు అండి. ఈ జీడి మామిడి చెట్టుకి కూడా, ఇది జీడి మామిడి చెట్టు అండి. ఈ జీడి మామిడి చెట్టుకి కూడా మనం ఇద్దాం.
ఇలా ఇలా ఇచ్చేసండి అన్నిటికీ కూడా ప్రతిదీ కూడానండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మొక్క మొదలనిద్దామని అనుకోకండి. మొక్క మొదలని ఎప్పుడు కూడా ఇవ్వద్దు. ఇలా కుండీ చుట్టూరు ఇస్తే అండి వేర్లు చుట్టూ ఉంటాయండి. ఇలా ఇస్తే అది మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. నీళ్ళు వేసేటప్పుడు కూడానండి చాలామంది ఇలా వేస్తుంటారు. ఇలా కాకుండా ఇలా చుట్టూ వేస్తే అండి కావలసిన తేమ అది తీసుకుంటుంది, మొక్కకు కూడా ఇబ్బంది ఉండదు. మన జీడిమాడి మొక్క కూడా పూత అయితే వచ్చిందండి, మరి నిలబడతాయో లేవో చూడాలి. ఇదిగోనండి ఇలా చిగురు వచ్చింది, మొదటి సంవత్సరం వచ్చింది, నిలబడదో చూడాలండి. మరి ఇక్కడ నిమ్మ చెట్టు చూసారా, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. కానీ ఈ కాయ సైజు పెరగాలి అంటే మనకి ఇక్కడ బోన్ మీల్ చాలా అవసరం అండి. సైజు చాలా బాగా పెరుగుతుంది. మనం అలానే మీకు ఇంకొకటి చూపిస్తాను. సూపర్ సూపర్ అయ్యిందండి మన కంపోస్టు. నేను ఈ కంపోస్ట్ ఇచ్చానండి, నేను మొక్కల్ని చాలా బాగా కాపాడుకుంటున్నాను. ఇది పువ్వులతో చేసిన కంపోస్ట్ అండి. ఎంత బాగా అయ్యిందో చూసారా, మీకు కనిపిస్తుందా? చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా బంతి పువ్వు అండి, బంతి పువ్వుతో చేసిన కంపోస్టు. మీకు నేను ఇది కూడా మొక్కలకి వేద్దాము, ప్రస్తుతానికైతే చూపిస్తున్నాను. ఇదే అయ్యిందండి, ఇదైతే అవ్వలేదు ఇంకానే. ఇది కూరగాయలతో చేశాను కదండి, ఇది కొంచెం ఇంకా మెత్తగా ఉంది చూసారా. ఇది కూడా చాలా వరకు అయిపోయింది. ఆల్రెడీ నేను ఇదివరకు అయితే ఇలాంటి దాన్నే వేసేసేదాన్ని అండి మొక్కలకే, ఎందుకంటే ఏమీ లేక. కానీ ఇప్పుడు మనకు ఉంది కాబట్టి ఇది వేస్తలేదు. కానీ మనం దీన్ని మనకి చాలా బాగా అవ్వాలంటే మనం దీన్ని, ఇది ఉంది కదండి, మీకు చూపిస్తాను కిందకేసి. ఇదిగోనండి చూసారు కదా, అబ్బా ఈ కుండ నిండా పువ్వులు వేసానండి. కుండ నిండా పువ్వులేస్తే మనకు వచ్చిన కంపోస్ట్ ఇదండి. చూసారా, అడుగున నేను ఒక పాదు ఏదో వేసానండి, అది మాత్రం ఇంకా అవ్వలేదు. కానీ ఇది కూడా మన మొక్కలకి ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా మలిసింగా వేసేసుకుంటే మన మొక్కలకి స్లోగా అందుతుంది. మన ఘనజీవామృతం ముద్దేస్తే ఎలా పనిచేస్తుందో అలా పనికొస్తుందండి. ఇలా ఇలా మనం మొక్కలకు వేసేసుకోవచ్చు. దీన్ని ఏమోనండి ఏ మొక్కకైనానండి ఇలా వేసుకోవచ్చు. చక్కగా మొక్కలకి మంచి ఫుడ్ అందుతుంది. ఇప్పుడు మనం ఇది ఉంది కదండి, ఇలా కాస్తంత కలుపుకుని ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చండి. అప్పుడు మనకి ఇది కూడా తగ్గుతుంది. మనం ఇక్కడ శారడి వేసేది అందులో సగం వేస్తే సరిపోతుంది. చూసారా, నేను ఇలా కొన్ని మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఇది వర్మీ కంపోస్ట్ అయినా, ఇది పువ్వులతో చేసిన కంపోస్ట్ అండి. ఎక్కువ వేడైతే రాదు, మన ఆవు ఎరువు అంత వేడైతే రాదండి, కొంచెం పర్వాలే. ఇప్పుడు ఇలా ఇద్దాము. అలాగే కేజీ ఉంది కదండి, ఇది కూడా మనం కొన్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఇలా మనం ఇవాళైతే ఒక 2 కేజీలు ఇస్తున్నాను, ఇంకొక 2 కేజీలని మనం రేపైతే ఇద్దామండి. వీడియో సమయంలో ఇదే చూపిస్తే మీకు ఇదే లెంత్ అయిపోతుంది, అందుకే కొంచెం కొంచెం తప్పిస్తున్నా. సరేనండి, ఇది కూడా మన మొక్కలకైతే ఇచ్చేసుకుందాము. మనీ ఈ కుండతో పువ్వులైతే చేసుకుందాం. ఆ కంపోస్ట్ ఒక 15 రోజులు ఉంటే అండి ఇలాగ అయిపోతుంది. అబ్బా నాకైతేనండి ఎంత బాగుందో కదా, ఇంత అలా ఎప్పుడూ అవనివ్వలేదు. అబ్బబ్బా ఎంత బాగుందో ఇది. మనకి ఎక్కడా లేని పువ్వులైతే పూస్తాయండి పువ్వులతో చేసిన కంపోస్టు. దీన్ని మనం ఈ మందారానికి అయితే వేద్దాము. మందారం బాగా పువ్వులైతే పూసింది కదండి, మీకు చూపిస్తాను. ఇలా మలిసింగ్ ఉంది కదండి, ఈ మలిసింగ్ని తీసేసుకుని ఇలా అప్పుడు మనం పైన మనీ లేయర్గా చెక్క పొట్టండి. ఇది నేను ఎలా వేసాను, మరో దాంట్లో చెరుకు పిప్పి వేసా. చెరుకు పిప్పి వీడియో కూడా చేశానండి, ఎలా ఉపయోగించుకోవాలన్నదనే మీకు ఎవరికైనా అవసరం అంటే మాత్రం చూడండి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో, చూసారా ఎంత బాగున్నాయి కదా, భలే ఉన్నాయండి రంగు. మనం డ్రాగన్ ఫ్రూట్కి తక్కువ ఇచ్చాం కదండి, అందుకని మనం ఇప్పుడు ఒక 2 దోసుళ్ళు ఇదైతే ఇచ్చేద్దామండి. ఇలా పైనే వేసేస్తున్నాను, వేసి వాటర్ అయితే ఇచ్చేద్దాము. మనకి ఎక్కువ అరటి పళ్ళుతో చేసిన అవి ఈ బోన్మీలు ఇవ్వాలటండి. బాగా కాయలైతే కాస్తుందట. మొత్తం ఇచ్చేస్తున్నా నేను ఇక్కడ. ఒక 2 ఇలా 2 దోసుళ్ళు అయితే ఉంటుందండి, ఇలా 2 దోసుళ్ళు ఉంటుంది, ఇచ్చేసాను. అక్కడ కూడా ఉంది కదండి, దానికి కూడా ఇద్దాము. చూశారు కదా ఎంత చక్కటి కంపోస్టు. ఇలా చేసుకుని మనం మొక్కల్ని పెంచుకుంటే మనకి ఈ కొనే ఎరువులు కూడా పని లేదండి, అంత మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. దీన్ని కూడా మనం ఇంకొన్ని మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఇందులో బోన్మీలు ఉంది కాబట్టి మనకి చక్కటి రిజల్ట్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నిమ్మకాయ తెచ్చాము కదండి, ఇక్కడ తైవాన్ నిమ్మ తెచ్చాము. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. మనం ఏమీ ఇవ్వకపోతే కాయవండి, ఏదో ఒకటి ఇవ్వాలి. అలానే మనం ఇప్పుడు ఇది ఇద్దామండి. ఓ పక్క బోన్మీలు, మరో పక్క కంపోస్టు, రెండు కలిపి అయితే మనం కొంచెం కొంచెం ఇద్దామండి, ఎక్కువ ఇవ్వద్దు వేసవి కాబట్టి. ఇలా వేస్తున్నానండి. ఇక్కడ ఉన్న అన్ని రకాల నిమ్మ చెట్లకి కూడా కొంచెం కొంచెం ఇచ్చేద్దాము. అలానే ఈ మందారాలు కూడా చాలా బాగున్నాయండి, బాగా పూస్తున్నాయి. ఈ మందారాలకు కూడా కొంచెం కొంచెం ఇద్దాం, ఎక్కువ వద్దండి. వేసవి కాలంలో ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది. కొంచెం కొంచెం వేసి వాటర్ అయితే ఇద్దామండి. ఇక్కడ నాకు చెట్టు చూపించాను కదా, పూత అయితే వచ్చింది, దీనికి కాస్త ఇద్దాం.
మొన్న మనమండి వర్మీ కంపోస్ట్ ఇచ్చిన మొక్కలకు మాత్రం ఉట్టి బోన్మీలే వేస్తున్నానండి. అదే మొన్న వర్మీ కంపోస్ట్ ఇవ్వని మొక్కలకే ఇప్పుడు ఇదైతే ఇద్దామండి. ఇది ఇచ్చేద్దాం. వర్మీ కంపోస్ట్ ఇచ్చిన మొక్కలకే ఇది ఒకటే ఇద్దామండి. ఎందుకంటే మొన్నే కదా ఇచ్చాం మనం, అందుకని. ఇంకా మరి వేద్దామా అన్నట్లకి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ మాత్రం చాలా కాయలు అయితే కాస్తున్నాయి చూడండి. దీనికి మాత్రం నేను ఎరువులైతే ఇవ్వలేదండి. అందుకని మనం ఇప్పుడు పువ్వులతో చేసిన కంపోస్ట్ ఉంది కదండి, వేద్దామండి. పువ్వులతో చేసిన కంపోస్ట్ ఇంత సులువుగా అవుతుందండి. అడుగును వేసిన పేపర్లు అడుగునే ఉన్నాయి, కానీ కంపోస్ట్ మాత్రం చక్కగా అయిపోయిందండి. చూసారా? నేను నిజానికి ఆ వేళ వీడియోలో కన్నం పెట్టానని చెప్పాను కదండి. ఈ కుండలకి కన్నాలు అయితే లేవండి. మీకు చెప్పకపోతే మీరు కుండకి కన్నం పెట్టకుండా చేసుకున్నారు అంటే కంపోస్టులు సరిగ్గా చేసుకోలేరనే ఉద్దేశంతో చెప్పలేదు. ఇది అవిరేడి కుండ అండి, దీనికి కన్నం మనం పెట్టకూడదు. అందుకే నేను ఆ వేళ ఒక్కసారి వేశానండి, మరొకసారి వేసా, అంతే. 2 సార్లు వేశాను అంతేనండి, ఇంకా వెయ్యలేదు. మనకి కంపోస్ట్ రెడీ అయిపోయింది. మీరే చూసారు కదా, పేపర్లో కంపోస్ట్ అవ్వకుండా పువ్వులు అయిపోయినాయి. ఇంతకంటే ఇంకేంటండి నిదర్శనం చెప్పండి. ఎంత మంచి కంపోస్ట్ అయిందో చూసారు కదా. పువ్వులు పుయ్యాలి అంటే పువ్వులతో చేసిన కంపోస్ట్ సూపర్ అండి. మొక్కలకు నీళ్ళైతే వేయలేదండి, ఇంకానే చాలా ఓడిపోయినట్టున్నాయి అన్నీ కూడానే. వెయ్యాలి. ఇప్పుడు వీడియో అయిపోయాక మొక్కలకు నీళ్ళైతే వేస్తానండి. సాయంకాలం నేను 6 ఆ సమయం నుంచి నీళ్ళైతే వేస్తానండి, వేసవి కాలం కాబట్టి. మనం కంపోస్ట్ అయితే కొన్ని మొక్కలకి ఇచ్చేసామండి. ఇంకా బోన్ మీల్ ఉంది, వీటికి నేను మొన్న వర్మీ కంపోస్ట్ వేసిన మొక్కలకి వేసేద్దాం. వాటిని పెట్టగానే గులాబీ పూలు చూసారా ఎలా బాగా పూస్తున్నాయో, వీటికి కూడా ఇద్దామండి. అయితే ఈ మొత్తం అన్నిటికి కూడా నేను ఇప్పుడు 2 కేజీలు అయితే ఇచ్చానండి. మరి కుండలో ఉన్న కంపోస్ట్ అంత ఇచ్చేసాను. అయితే రేపిస్తానండి కతిమా మొక్కలకే. మనకి ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకొక 2-3 కేజీలన్నా 2 కేజీలన్నా ఇవ్వాలి తోటకి. ఎందుకంటే మనం వేసవికాలం ఏమీ వెయ్యం కాబట్టి ఇది వెయ్యొచ్చు అన్నారు కాబట్టి ఇది ఇస్తున్నానండి. ఇది మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి, చాలామందికి తెలుసు. మనకంటే ఇది ఫస్ట్ టైం అనుకోండి. మీకు అందరికీ కూడా చక్కగా దొరికిన వాటిని పెంచుకుంటున్నాం, కానీ మరి పెరగకపోతే ఏదో ఒకటి ఇవ్వాలి కదా. అందుకేనండి నేనైతే మాత్రం మా తోటకి నేను ఎరువులైతే ఇచ్చాను. మంచి రిజల్ట్ కూడా వచ్చాయండి. మందార మొగ్గలు చూసారా, ఎన్నో ఒకటో రెండో వచ్చేవండి, ఎన్ని మొగ్గలు వచ్చాయో చూసారా. మొన్న నేను బూస్ట్ గుళికలు వేసానండి వీటికి, మీకు వీడియోలోకి రాకుండా. ఇంకా మన తోటకి పూర్తిగా ఎరువులైతే అందించలేదండి మన వేసవి అని ఆలోచిస్తూ ఉన్నాను.
చూసారు కదండి, ఈ లక్ష్మీ చేత చక్కగా పువ్వులైతే పూయించాలి మనం. మరి మన తోటలో పళ్ళు కోసుకుని తినటానికి చాలా హ్యాపీ కదండి. ఇప్పటికే ఆల్రెడీ నేరేడు తింటున్నాము, మలబెర్రీ తింటున్నాము, మన యాపిల్ బీరు తింటున్నాము. ఇలా కొన్ని మొక్కలు కాస్తున్నాయి, కానీ ఇంకొన్ని కాయించాలి అంటే మనం ఎరువులు ఇవ్వక తప్పలేదండి. ఇవ్వకూడదు అనుకున్నాను, మరి తోట పెరిగింది, ఇవ్వటం తప్పలేదు. మీ అందరికీ కూడా చేసుకోలేని వారికి ఇది ఉపయోగపడుతుందని నేను ఇలా ముందుకైతే రావటం జరిగిందండి. చాలా సంతోషం. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. బంగారు తల్లులు 3 పువ్వులైతే పూస్తాయి చూసారా. బాయ్.